హాయ్ అండి, welcome to my channel. మనం గ్రూప్ టూ సిలబస్లో భాగంగా history లో, Indianhistoryలో భాగంగా మనం మౌర్య సామ్రాజ్యం డిస్కస్ చేసుకుంటున్నాం. దానిలో శాసనాల గురించి డిస్కస్ చేసుకుంటున్నాం. ఈ శాసనాలకు సంబంధించినటువంటి పార్ట్ టూ వీడియో. ఇంతకుముందు వీడియో ఎవరైనా చూడకపోతే మన ప్లేలిస్ట్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. అయితే మనకి మౌర్య సామ్రాజ్యం సంబంధించినటువంటి పార్ట్ త్రీ వీడియో అండి ఇది. ఇప్పుడు మన వీడియోలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మనకి చూసుకుంటే ఇంతకుముందు మనం శాసనాల గురించి డిస్కస్ చేసుకున్నాం. అంటే మనకి గుహాలయ శాసనాలు, శిలా పెద్ద శిలాశాసనాలు, ఇంకా మనకి ఈ అన్ని రకాల శాసనాల గురించి మనం డిస్కస్ చేసుకున్నామండి. స్తంభ శాసనాలు, వీటన్నిటి గురించి మనం డిస్కస్ చేసుకున్నాం. ఇప్పుడు మనం మిగిలిన శాసనాలు మనకి వాటి గురించి డిస్కస్ చేసుకుందామండి. అంటే అశోకుడు వేసినటువంటి మిగిలిన శాసనాలు ఏంటో చూద్దామండి. మనం అశోకుడు వేయించిన శాసనాల్లో మనకి మిగిలిన శాసనాలు ఫస్ట్ది ఎర్రగుడి శాసనం. ఇది ఏపీలో మనకి పత్తికొండ నియోజకవర్గం అండి, కర్నూలు జిల్లాలో ఉంది. అక్కడ మనకి ఎర్రగుడి అనేటువంటి విలేజ్లో మనకి ఎర్రగుడి శాసనం అనేటువంటి లభ్యమైంది. శాసనాలు అనేటువంటివి మ్యాక్సిమం ఆ ఊరి పేరుతోనే ఆ శాసనాన్ని పిలుస్తారండి. సో మనకి ఎర్రగుడి అనేటువంటి ఊర్లో వేసినటువంటి శాసనం అంటే ఎర్రగుడి శాసనము. ఇది దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే, అంటే ఏ శాసనం ఎప్పుడు మనకి ఎక్కడ వేశారు, ఎక్కడ ఉంది శాసనం, దానిలో ఏం తెలియపరిచారు, అది ఇంపార్టెంట్ అండి, చూసుకోవాలి. అశోకుడి యొక్క ప్రాదేశిక రాజధాని ఏపీలో ఉన్నటువంటి జొన్నగిరి అని తెలిపిన శాసనం ఏంటంటే మనకి ఎర్రగుడి శాసనం అనమాట. నెక్స్ట్ బౌద్ధ బౌద్ధ ధర్మాన్ని ఏపీలో వ్యాప్తి చే ఆంధ్ర ప్రాంతానికి వచ్చారంటండి అశోకుడు. బౌద్ధ ధర్మాన్ని వ్యాప్తి చేయడానికి ఆ సమయంలో వేసినటువంటి శాసనం అంటే ఏపీలో వేసినటువంటి మొత్తం శాసనం ఏంటంటే ఎర్రగుడి శాసనం అనమాట. ఆంధ్ర అనే ప్రాంతం అశోకుని ఆధీనంలో పరిపాలించబడింది అని చెప్తుందనమాట ఈ ఎర్రగుడి శాసనంలో అనమాట. నెక్స్ట్ రాజుల మందగిరి శాసనం కూడా ఇంపార్టెంట్ అండి. ఏపీలో ఇది కూడా కర్నూలు జిల్లాలోనే ఉంది. ఇది కూడా మనకి ఆంధ్ర అనే ప్రాంతం అశోకుని ఆధీనంలో పరిపాలించబడిన పరిపాలించబడింది అని చెప్తున్నటువంటి శాసనం రాజుల మందగిరి శాసనం. ఈ రెండు శాసనాలు కూడా ఎర్రగుడి రాజుల మందగిరి శాసనం అని అంటారండి. ఎర్రగుడి శాసనం, ఎర్రగుడి రాజుల మందగిరి శాసనం అని రెండు కలిపి చదువుతూ ఉంటారు ఎక్కువగా. సో మనకి రెండు కూడా రెండు శాసనాలు ఏపీకి వచ్చి వేశారన్నమాట అశోకుడు. నెక్స్ట్ ఇంకా ప్రధాన పెద్ద శాసనాలు ఉన్నాయండి. అశోకుని ధర్మపాలన గురించి తెలుపుతున్నాయి అనమాట. ప్రధాన పెద్ద శాసనాలు ఉన్నాయి, అవి అశోకుని ధర్మపాలన గురించి తెలియజేస్తున్న ప్రధాన పెద్ద శాసనాలు. నాగార్జునకొండ శాసనం వేయించారండి. అది ఎవరు వేయించారంటే దశరథుడు వేయించారనమాట. దశరథుడు ఎవరు? అశోకుని మనముడు. ఇంతకు ముందు వీడియో మనం డిస్కస్ చేసుకున్నాం కదా, అశోకుని మనముడు అనమాట. సో మన అతను అశోకుని కాలం నాటి ఇందులో దీంట్లో ఏం చేశారంటే అశోకుని కాలం నాటి మనకి మత పరిస్థితుల గురించి తెలిపిన శాసనం ఏంటంటే దశరథుడు వేయించినటువంటి నాగార్జునకొండ శాసనం. అతని తాత సమయంలో ఉన్నటువంటి మత పరిస్థితుల్ని ఇందులో డిస్కస్ చేశారన్నమాట దశరథుడు. సో మనకి సారనాథ్ స్తూప శాసనం, ఇది కూడా ఇంపార్టెంట్ అండి, చాలా ఇంపార్టెంట్ ఇది. సత్యమేవ జయతే అనే పదం ఏ శాసనంలో ఉందని అడగచ్చు. సారనాథ్ స్తూప శాసనంలో ఉంది. అయితే మనకి ఇందులో సత్యమేవ జయతే అనేటువంటి వర్డ్ అయితే ఉంది. ఈ సత్యమేవ జయతే అనేటువంటిది దీని నుంచి గ్రహించాడు అశోకుని అడగచ్చండి. అశోక చక్రవర్తి మీద ప్రభావం చూపినటువంటి ఉపనిషత్తు ఏంటంటే మాండక ఉపనిషత్తు. ఇది కూడా ఇంపార్టెంట్ అండి. సో దీనిలో మనకు సత్యమేవ జయతే అని ఉంది, ఆ పదాన్ని గ్రహించి ఆ వర్డ్ తీసుకున్నారనమాట. నెక్స్ట్ ఏంటంటే దాన్ని కూడా సారనాథ్ స్తూప శాసనంలో వేయించారనమాట. మనకి కాందహార్ శాసనం, కాందహార్ శాసనం కూడా ఇంపార్టెంట్ అండి. ఇది ద్విభాషా శాసనం. మనకి ఇంతకుముందు డిస్కస్ చేసుకున్నామండి. అశోకుడు శాసనాలు నాలుగు లిపుల్లో నాలుగు భాషల్లో వేయించారు. అందులో మనకి ఇది చూసుకుంటే ద్విభాషా శాసనం అంటే గ్రీకు మరియు అరామిక్ భాష రెండు భాషలతో వేయించినటువంటి శాసనం ఏంటంటే కాందహార్ శాసనం, ద్విభాషా శాసనం అనమాట. ఇంకా మనకి మస్కి శాసనం ఉంది. మస్కి శాసనం ఏంటంటే కర్ణాటకలో ఉందనమాట. అశోకుని పేరుని వెలుగులో తీసుకొచ్చినటువంటి శాసనం ఏదైనా ఉందంటే అది మస్కి శాసనం లేదా మాస్కి శాసనం. ఇంకా నిట్టూరా శాసనం, అశోకుని పేరు దేవానం ప్రియ లేదా ప్రియదర్శి అశోక్ అని ఉంది నిట్టూరు శాసనంలో అనమాట. గుజ్జర శాసనంలో ఏమైనా ఉందంటే అశోకుని పేరు, ఇది కూడా మనకి అశోకుని పేరు వెలుగులోకి తీసుకొచ్చినటువంటి శాసనం. అంటే మస్కి శాసనం, గుజ్జర శాసనం రెండు కూడా అశోకుని పేరు వెలుగులోకి తీసుకొచ్చినటువంటి శాసనాలు అనమాట. రాంవోర శాసనం, రాంవోర శాసనంలో ఎద్దు చిహ్నం ముద్రించి ఉందనమాట రాంవోర రాంవోర అనేటువంటి శాసనంలో. సోంపర శాసనంలో అశోకుని కాలం నాటి లౌకికత్వం గురించి ఉంది. అశోకుని అన్ని మతాలను సమానంగా చూశారండి. సో మనకి లౌకికత్వం అనేటువంటిది ఏ శాసనం తెలియజేశారంటే సోంపర శాసనం తెలియజేశారనమాట. పాటలీపుత్రంలో మనకి చక్రం చిహ్నం ఉందంటండి పాటలీపుత్రం శాసనంలో. లుంబిని శాసనం తీసుకుంటే అందులో గుర్రం చిహ్నం ఉంది. మనకి బబ్రు శాసనం అండి, మనకి బౌద్ధ మతంపై గల విశ్వాసం గురించి ఉందన్నమాట. అంటే అశోకుడు బౌద్ధ మతాన్ని ఫాలో అయ్యారని మనకు తెలిసిందే కదండి. సో అశోకుడు బౌద్ధ మతంపై విశ్వాసం ఉందని తెలియజేసిన శాసనం ఏంటంటే మనకి బబ్రు శాసనం అనమాట. మనం ఈ శాసనం అనేటువంటి టాపిక్ మనం ఎందులో భాగంగా నేర్చుకుంటున్నామంటే మౌర్య సామ్రాజ్యంలో మనకి మౌర్య సామ్రాజ్యం గురించి తెలుసుకునేటువంటి ఆధారాల్లో భాగంగా మన శాసనాలు నేర్చుకున్నామండి. నెక్స్ట్ ఏంటంటే నాణెములు అనమాట. నాణెములు ఏంటంటే మనకి నాణెములు అనేటువంటి కూడా మనకి ఒక సామ్రాజ్యం లేదా ఒక ఒక టైం పీరియడ్ గురించి తెలిసినటువంటి వివరంగా తెలుసుకోవడానికి ఇవి కూడా యూజ్ అవుతాయి అనమాట. సో మనకి గుర్తుంచుకోండి, ముద్రిత నాణెములు తొలిసారిగా భారతదేశ చరిత్రలో వెలుగులోకి తీసుకొచ్చింది ఎవరంటే మనకి మౌ మౌర్య చక్రవర్తులు అనమాట. అంటే మనకి పునర్ముద్రిత నాణెములు భారతదేశానికి వెలుగులోకి తీసుకొచ్చింది కూడా వేరే అనమాట. నాణెముల టాపిక్ కూడా ఇంపార్టెంట్ అండి. బంగారు నాణెములు వీరి కాలంలో ఏమని అనేవారంటే తొల అని పిలిచేవారు అనమాట. అంటే మనకి ఏ నాణెమును ఏమని పిలిచారో కూడా ఇంపార్టెంట్ అండి. బంగారు నాణెమునైతే తొల అని పిలిచారు, వెండి నాణెమునైతే ఫనా అని పిలిచారనమాట. ఇంకోటి ఏంటంటే ఇది రీసెంట్గా ఆర్ఆర్బీలో వచ్చినటువంటి బిట్ అంటే అండి, మౌర్య సామ్రాజ్యంలో మౌర్య చక్రవర్తులు ఎక్కువగా ఏ నాణెములు ఉపయోగించారంటే వెండి నాణెములను ఉపయోగించారంటండి. ఎక్కువ యూజ్ చేసిన కాయిన్స్ ఏంటంటే వెండి నాణెములు. అంటే బంగారం, వెండి, రాగి మూడింటిని ఉపయోగించారు, బట్ ఎక్కువగా వెండిని ఉపయోగించారు అనమాట. ఇది బిట్ అనమాట. మౌర్య చక్రవర్తులు ఏ కాయిన్స్ని ఎక్కువ ఉపయోగించారు ఇలా అడుగుతారని క్వశ్చన్స్. సో మనకి ప్రతిదీ కొంచెం డీటెయిల్గా నేర్చుకో నేర్చుకోవాలండి. నెక్స్ట్ వీరి కాలంలో రాగి నాణెంని ఏమని పిలిచారంటే మష్కనా అని అన్నారన్నమాట.
ఈ కాయిన్ని. ఈ మష్కన రాగి రాగి కాయిన్ మష్కన, ఈ మష్కనలో నాలుగో భాగం అంటే వన్ టూ త్రీ ఫోర్ తీసుకుంటే ఇలా నాలుగో భాగం తీసుకుంటే అంటే ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అనమాట. మష్కనలో ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ భాగం తీసుకుంటే కనుక దాన్ని కాకిని లేదా కద్రాని అని అంటారనమాట. మష్కనలో నాలుగో భాగం కాకిని లేదా కద్రాని, ఇది కూడా ఇంపార్టెంట్ అని చూసుకోండి. నెక్స్ట్ మన మౌర్య సామ్రాజ్యం యొక్క ఆధారాల్లో మన ఏంటంటే శాసనాలు, నాణెములు, స్వదేశీ గ్రంథాలు, విదేశీ గ్రంథాలు కూడా ఉంటాయండి. అవి మరియు మరియు ఇంకేంటి కట్టడాలు, వీటన్నిటి గురించి తెలుసుకుంటే మనకి చరిత్ర గురించి ఆధారాలు తెలుసుకోవడానికి మనకి యూజ్ అయ్యేటువంటివి ఆధారాలు అనమాట. సో మనకి స్వదేశీ గ్రంథాలను తీసుకుంటే అర్థశాస్త్రం ఏంటి, అర్థశాస్త్రం కూడా మౌర్యుల గురించి తెలుసుకోవడానికి చాలా ఇంపార్టెంట్. మనకి చాణక్యుడు రాసినటువంటి అర్థశాస్త్రం, పురాణాలు కూడా తెలుపుతున్నాయండి మౌర్య సామ్రాజ్యం గురించి. మెయిన్ అంటే మనకి మార్కండేయ పురాణం, విష్ణు పురాణం ఇవి బాగా మనకి వీరి గురించి తెలియజేస్తున్నాయి అనమాట. నెక్స్ట్ జైన గ్రంథాలు, బౌద్ధ గ్రంథాలు కూడా మనకి మౌర్యుల గురించి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మనకు అందిస్తున్నాయి. విశాఖ దత్తుని ముద్ర రాక్షసం అది కూడా మనకు తెలియజేస్తుంది అనమాట. మనకి హర్ష చరిత్ర, రాజతరంగిణి ఇవన్నీ కూడా బాణుడు రాసినటువంటి హర్షచరిత్ర, కల్హణుడు రాసినటువంటి రాజతరంగిణి ఇవన్నీ కూడా మనకి వీరి గురించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే మనకు అందిస్తున్నాయి అనమాట అండి. అయితే మనకి అయితే ఈ బుక్స్ గురించినటువంటి ఈ స్వదేశీ గ్రంథాలు లేదా ఈ గ్రంథాల గురించి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మరి ఒక వీడియోలో మనం తెలుసుకుందామండి. నా వీడియో కనుక నచ్చుంటే దయచేసి లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేటువంటిది నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. ఇలాంటి మంచి మరిన్ని వీడియోలు చేయడానికి ఇన్స్పిరేషన్గా ఉంటుందండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి యూజ్ అయితే కనుక షేర్ చేయండి. Thank you అండి.